భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ లార్డ్. పరిశుద్ధుడా, మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా. ఈ సమయంలో దేవా, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభువా, ఎగువ దిబాంగ్ లోయ జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అందులో ఉన్న ఎనిమిది వేల ఏడు వందల అరవై ఏడు మంది జనాభాను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా, వారిని చూస్తున్న దేవుడు అని ప్రభువా. అయా నాయన, వారి కొరకు ప్రభువా, ఇదిగో రక్తం కార్చిన దేవుడు అని ప్రభువా, వారిని నేను తెలుసుకుంటూ సహాయం చేయండి నా తండ్రి ప్రభువా. మరణకరమైన పాపముల నుంచి ప్రభువా నాయన నీవే విడిపించే సర్వశక్తిమంతుడు అయిన దేవుడు అని వారి నాయన తెలుసుకుంటూ సహాయం చేయండి ప్రభువా. ఇదిగో వారి హృదయాలను చీకటమయం చేస్తున్న ప్రతి ఒక్క నాయన ప్రభువా, నాయన ఆటంకమును తీసివేసి ప్రభువా, అయా స్వర్గాన్ని పరలోకాన్ని ఇచ్చే దేవుడు నీవని ప్రభువా వారు తెలుసుకుంటూ సహాయం చేయండి. అక్కడున్న ప్రతి ఒక్క నాయన వ్యక్తిని పేరు పేరున దర్శించమని నా తండ్రి అడుగుచున్నాను ప్రభువా. అక్కడ పరిపాలన చేస్తున్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి కూడా నీ రక్షణ మారు మనసును ప్రభువా, నీవు నిజమైన దేవుడు అని ప్రభువా వారు తెలుసుకుంటూ సహాయం చేయండి ప్రభువా. దేవా, జ్ఞాపకం చేసుకోండి మరొక్కసారి ప్రభువా. ఎగువ దిబాంగ్ జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అయా చిన్న జనాభాను ప్రభువా అయా రక్షించుకోమని తండ్రి బ్రతిమలాడుచున్నాను దేవా. అలాగే కూడా ప్రభువా, యూట్యూబ్లో నాయన పాల్గొనుచున్న మా యొక్క ప్రియ కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.